భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం T9 ప్రతినిధి సత్యప్రసాద్, చింతంచిలక గ్రామ సర్పంచ్ అభ్యర్థి
కారం రాజకుమారి.
కారం రాజకుమారి. అక్క, మీరు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు ఈ గ్రామానికి. మీ పేరేంటక్క?
కారం రాజకుమారి.
కారం రాజకుమారి.
కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని.
మీరు ఏ పార్టీ నుండి అక్క సర్పంచ్ అభ్యర్థి?
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ బలపరిచింది.
కాంగ్రెస్ పార్టీ
హ్మ్.
మీకు ఎంతమంది పిల్లలక్క?
నాకు లేరు.
పిల్లలు లేరు.
పిల్లలు లేరు. ఈ గ్రామంలో సర్పంచ్గా అభ్యర్థిగా ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు అక్క?
అభివృద్ధి చేయడానికి.
గ్రామ అభివృద్ధి కోసం.
ఆ గ్రామం అభివృద్ధి చేయడానికి.
గ్రామ అభివృద్ధి కొరకు.
హ్మ్.
ఇంతకుముందు సర్పంచ్ గెలిచినారు, గ్రామాన్ని అభివృద్ధి చేయలేదక్క?
చేయలేదు.
లేదు.
ఏ పార్టీ నుండి గెలిచారు?
కాంగ్రెస్ నుంచి గెలిచారు,
కాంగ్రెస్ నుండే.
కాంగ్రెస్ నుండి.
బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు.
ఆ!
చెప్పు.
కాంగ్రెస్ నుండి గెలిచి బీఆర్ఎస్లో గెలిపారు.
వెళ్ళిపోయారు. కానీ
బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు ఇవ్వలేదు.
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 నిధుల కోసమనే పోయిండు బీజేపీ కాంగ్రెస్.
ఆ! కాంగ్రెస్ టీఆర్ఎస్‌కి పోయిండు.
కాంగ్రెస్లో గెలిచి టీఆర్ఎస్లో పోయారు.
ఆ! టీఆర్ఎస్‌కి పోయిండు.
అంటే గ్రామ అభివృద్ధి కోసం పోయారు.
టీఆర్ఎస్ వాళ్ళు నిధులు ఇవ్వలేదు.
నిధులు ఇవ్వలేదు. ఆ!
గ్రామ అభివృద్ధి కోసం పోతే వాళ్ళు నిధులు ఇవ్వలేదు.
గ్రామ అభివృద్ధి నిధులు ఇవ్వలేదు.
వాళ్ళు నిధులు ఇవ్వలేదు.
ఉమ్,
నిధులు ఇవ్వకపోయేపాటికి ఆ గ్రామ అభివృద్ధి ఆగిపోయింది.
ఉమ్.
ఆగిపోవటం వల్ల ఇప్పుడు మళ్ళీ మేము కాంగ్రెస్ కనకయ్య గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందటానికి కోసం, ఈ గ్రామ అభివృద్ధి చేయటం కోసం ఇప్పుడు మమ్మల్ని కనకయ్య గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టిండు.
ఓకే.
గ్రామ నిధులు <clears throat> MLA గారి దగ్గర గ్రామ నిధులు తీసుకొచ్చి గ్రామ అభివృద్ధి చేయటం కోసం మా వంతు మేము కృషి చేస్తాం.
ఓకే. ఓకే. ఇప్పుడు మనకి ఇక్కడ శ్మశాన వాటిక కట్టారు.
ఆ!
ఉన్నాయి శ్మశాన
ఉంది.
శ్మశాన
వాటిక
శ్మశానం.
వాటికి దారి తీశారండి? సీసీ రోడ్డు
ఆ! CC road.
CC road ఉంది, దారి ఉంది.
చేశారా?
ఆ!
కాకపోతే మా వాటర్ ట్యాంకు కూడా ఉంది.
వాటర్ ట్యాంకు?
ఉంది.
ఉమ్,
మాకు సరైన చేలల్లోకి పోయే రోడ్లు లేవు, కాలువలు లేవు, మన సప్టాలు లేవు.
ఉమ్.
బాగా రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు.
రైతు వారికి బాగా ఇబ్బందిగా ఉంది ఇక్కడ.
రైతు వారికి చేలల్లో పోవడానికి దారులు లేవు.
హ్మ్.
ఉమ్,
ఆ దారులను డెవలప్మెంట్ చేయడానికి కొన్ని సీసీ రోడ్డు గ్రామ పంచాయతీలో కొన్ని సీసీ రోడ్లు ఆగిపోయినాయి.
ఉమ్,
ఆ సీసీ రోడ్లు ఈ చేలల్లో పోయే డొంక రోడ్డుని డెవలప్మెంట్ చేయడం కోసం మేము కనకయ్య గారు క్యాండిడేట్గా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్గా నిలబెట్టిండు.
ఉమ్, ఉమ్,
మీరు అభివృద్ధి చేయాలని నా కాడికి వచ్చి నిధులు చేసుకోవాలని చెప్పిండు.
ఉమ్.
ఆ నిధులకు అభివృద్ధి కోసమే మేము సర్పంచ్గా పోటీ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి.
గ్రామ ప్రజలు మీకు సపోర్ట్గా ఉన్నారా?
మా గ్రామ ప్రజల అంగీకారంతోనే మేము మమ్మల్ని గ్రామ పంచాయతీ ప్రజలే సర్పంచ్గా పోటీ చేయమని చెప్పారు, ఉండమని చెప్పారు.
ఉండమని చెప్పారు మీకు.
హ్మ్.
అందు నిమిత్తం గ్రామం మొత్తం చర్చించుకొని మీరు ఇక్కడ అభ్యర్థిగా అక్కగారు ఉన్నారు, పోటీ చేస్తున్నారు.
చర్చించుకొని పోటీ చేస్తాం. అక్కగారు పోటీలో ఉన్నారు. కారం రాజకుమారి చింతంచెలక గ్రామ పంచాయతీలో 40 సంవత్సరాల వాళ్ళ తల్లిదండ్రులు గారు కూడా, వాళ్ళ తాతయ్య కూడా సర్పంచ్, ఇంతకుముందు సర్పంచ్గా చేసిన అభ్యర్థులే.
ఉమ్, ఉమ్. సర్పంచ్ అంటే వీళ్ళ కుటుంబం సర్పంచ్గా చేసిన అభ్యర్థులే. ఉమ్,
అందుకని ఇప్పుడు మాకు చింతంచెలక గ్రామ పంచాయతీలో 3 గ్రామాలు ఉన్నాయి.
ఆ,
చింతంచెలక, వజ్జనగూడెం, చింతంచెలక తండ, 3 ఉన్నాయి.
ఆ, మూడు. ఉమ్,
ఈ 3 గ్రామాల ప్రజలు మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుకొని కారం రాజకుమారి అనే అమ్మాయిని నిలబెట్టి పోటీ చేయమని చెప్తేనే మేము పోటీ చేస్తున్నాం.
ఉమ్. అంటే మూడు గ్రామ ప్రజలు మొత్తం కూర్చొని చర్చించుకొని కారం రాజకుమారి గారు సర్పంచ్ అభ్యర్థి అయితేనే మన గ్రామం డెవలప్ అవుతుందని చర్చించుకొని పార్టీలో ఉన్నారు.
చర్చించుకొని రాజకుమారిని ఏదైతే డెవలప్మెంట్ అవుతుందని చేశారు. అవును, అభ్యర్థి
అభ్యర్థిగా. మనకి ఎక్కువ నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు.
అభివృద్ధి
అభివృద్ధి చేయటమే మా లక్ష్యం.
మనకి గ్రామానికి ఏమేమి కొరతలు ఉన్నాయి ఇప్పుడు ప్రధానంగా?
ఇప్పుడు ప్రధానంగా అంటే కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, కొన్ని డొంక రోడ్లు ఉన్నాయి, సీళ్ళలో పోయే డొంక రోడ్లు ఉన్నాయి, డొంక రహదారులు ఉన్నాయి, కొన్ని పింఛన్లు ఉన్నాయి, ఇందిరమ్మ ఇళ్ళ సమస్య ఒకటి ఉన్నది, ఇళ్ళ సమస్య ఒకటి ఉంది.
ఒకటి. సేలకు పోయేటి రహదారులు. ఇందిరమ్మ ఇళ్ళ సమస్య.
మేజర్గా ఇందిరమ్మ ఇళ్ళ సమస్య ఒకటి, పింఛన్లు ఒకటి మేజర్గా ఉన్నాయి. కొంత గుత్తి కోయలకి ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లు ఒకటి రాలేదు, ఇప్పుడు రాలేదు.
క్యాస్ట్ సర్టిఫికెట్లు రాలే.
వాళ్ళకి కనీసానికి అడవిలోనే ఉన్నారు, వాళ్ళకి ఒక ఇల్లు లేదు, ఒక వాకిల్ లేదు. వాళ్ళ యొక్క 40 కుటుంబాలు ఉన్నాయి. ఆ 40 కుటుంబాలను కూడా మేము ఆదుకోవాలనే ఆలోచనలో ఉన్నాం. గవర్నమెంట్ ద్వారా కదా, గవర్నమెంట్ ద్వారాగా ఆ 40 కుటుంబాలను కూడా మేము వాళ్ళకి దారి లేదు, కరెంటు లేదు, ఏం లేదు, కనీసానికి వాటర్ సప్లై కూడా లేదు.
మంచి ఆలోచన.
మేము గెలిస్తే ఆ వాటర్ సప్లై చేసి ఐటీడీఏ ద్వారా నిధులు తీసుకొచ్చి
ఎమ్మెల్యే గారి సహకారంతో, ఐటీడీఏ గారితో
ఎమ్మెల్యే గారి సహకారంతో ఐటీడీఏ ద్వారా పోయి నిధులు తీసుకొచ్చి ఒక వాటర్ కరెంట్ లైన్ అయిపోయినా సోలార్గా ఒక 4 బల్బులు తెప్పించి లైట్లు వెలిగించి ఏర్పాటు చేయాలని మేము అనుకుంటున్నాం.
మీరు యొక్క ఆలోచన.
ఆలోచన.
ఆలోచనతో చేస్తున్నాం. ఇది
ఇంకా మరి గ్రామాన్ని మీరు ఎంతవరకు సమన్యాయం చేయాలనుకుంటున్నారు? గ్రామం యొక్క సమస్యలు మీ దృష్టికి వస్తే వెంటనే స్పందించి చేస్తారా మీరు?
ఎమ్మటే
చేస్తాం.
ఎవరికి
ఏ
ఏ అన్ని సమస్య
సమస్య ఉన్నా సరే?
సమస్య 24 అవర్స్లో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కరించడానికి ఆలోచన చేస్తున్నాం తప్ప రెండోది ఆ నమ్మకంతోనే మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా కానం రాజకుమారిని నిలబెట్టారు,
ఉన్నది. మరి
నిర్ణయించుకున్నారు.
నిర్ణయించుకున్నారు. అది
ఓకే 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 అక్క గారు, మా T9 నుంచి మీకు చాలా ధన్యవాదములు.
పత్తి.
మీరు ఈ గ్రామాన్ని సస్యశ్యామల గ్రామంగా తీర్చిదిద్దుతారని ఉంటామండి మేడం గారు.
తీర్చిదిద్దాలని. మాకు వాటర్ డ్రైనేజీలు కూడా గ్రామ పంచాయతీలు వాటర్ డ్రైనేజ్ సైడ్ కాలువలు కూడా ఏం లేవు,
డ్రైనేజ్ లేవు.
ఏం లేవు లేవు.
డ్రైనేజీలు లేవు. అవి కూడా మాకు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఆ డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతో చాలా సమస్యలు ఉన్నాయి.
ఓకే.
ఈ సమస్యలన్నీ పరిష్కారానికి మా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుంటారని చొరవ చూపించి మా నమ్మకంతో మమ్మల్ని గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరు కలిసి కానం రాజకుమార్ అనే అమ్మాయిని క్యాండిడేట్గా నిలబెట్టి గెలిపిస్తామని ఆలోచిస్తాం.
నమ్మకంతో మీరు ఓకే అన్నగారు, ఓకే, thank you.